హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. మనమందరం శ్రద్ధగా మనసు పెట్టి దేవుని మాటలు విందాం. దేవుని వాక్యం చాలా విలువైనది. దేవుని వాక్యం చాలా బలమైనది. అనేకుల హృదయాలను కదిలించే వాక్యం. చూడండి, మనల్ని కూడా కదిలించుద్ది. దాని మీద మనసు పెడితే దేవుని వాక్యము మన హృదయాన్ని కూడా కదిలించుద్దంట. చూసినట్టయితే మనం పర్ణశాలల పండుగ అంటే చాలా విలువైన పండుగ అని మరి ఈరోజు కూడా దాన్ని చేస్తున్న బిడ్డలు అంటారు. మనమందరము ఈ రోజు కొరకు చాలా దినాల నుండి వేసి చూసాం. మరి మీరందరూ ఈ పండుగకు హాజరైనందుకు మీ అందరికీ పర్ణశాల పండుగ శుభాకాంక్షలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ శుభాకాంక్షలు చెప్పినామా నేను? పర్ణశాలల పండుగ శుభాకాంక్షలు. ఎందుకు చెప్పాలి అంటే ఈ పండుగ ఇప్పుడు కూడా చాలా చోట్ల చేస్తున్నారు. చేయవలసిన పండుగ, దేవుని వాక్యంలో ఉన్న పండుగ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ చిన్న వయసులో దేవుని సేవ చేస్తున్నావు చూడండి, అది దేవునికి కావాలన్నాడు. ఏ వయసు అంట? యవ్వన కాలం మంది ఆయన కాడి మోయువారు ధన్యులు అన్నారు కదా దేవుడు. యవ్వన కాలం మంది ఆయన కాడి మోస్తున్నావు చూడండి, అది మహా గొప్పది. ఆ కాడి ఎక్కడ పాడేయొద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎక్కడ దాన్ని వదిలిపెట్టొద్దు. ఆ కాడి బరువు తేలిక తులువుగా ఉంటది, కానీ అప్పుడప్పుడు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, అన్ని మన మీద దేవుడు పరీక్షిస్తాడే గాని ఆ కాడిని వదిలిపెట్టొద్దు, ఆ సేవను వదిలిపెట్టొద్దు. ఎంత కష్టమైనా నువ్వు కొనసాగించు, అదే దేవునికి ఇష్టమైన మార్గం అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు మనం ఎంతమంది దేవుని మాటలు వినాలని ఆశపడుతున్నాం. ఈ లోకం ఏం చెప్తుందంట? తిను, తాగు, సుఖించు, అంతే. ఈ లోకంలో ఏం దొరుకుద్దంట? సుఖం దొరుకుద్ది. కానీ దేవుని దగ్గర ఏం దొరుకుద్దంట? సంతోషం దొరుకుద్దంట. చూడండి, ఇందాక మనోళ్ళు పాట పాడుతుంటే నాకు పరలోక రాజ్యం మన మధ్యలో అనిపించింది, మన మధ్యలోనే ఉన్నది అనిపించింది. ఎందుకంటే ఇలాంటి సందర్భం మరలా మరలా మనకు రాదని నేను అనుకుంటున్నాను. ఇవాళ కనబడ్డప్పుడు రేపు కనిపిస్తా లేదండి. కనపడుతున్నారా? మాయమైపోతుంది మనిషి జీవితం. ఎక్కడికక్కడ ఏమైపోతుందంట? మాయమైపోతున్నాడు మనిషి. ఎందుకంటే మనిషి గతించే సమయం ఆసన్నమైంది కనుక. చూడండి, మనం కొద్ది రోజులే ఈ భూమి మీద ఉంటామని మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. మరి ఈ సమయంలో మన పక్షాన అయ్యగారు మన మరి దైవ వాక్యాన్ని అందించడానికి మన మధ్యలో కొన్నారు. మరి ఈ రోజు మరి దాదాపు ఈ పండుగకి మన సంఘ బిడ్డలు అయితేనేంటి, యూత్ అయితేనేంటి, అలుపెరగని పోరాటం అనమాట. అన్ని పనులు నిజానికి ఈ సంవత్సరం చాలా స్పీడ్గా పనులు అయినాయి. టకా టకా ఏ పని ఎక్కడ ఆగలేదు, అన్ని పనులు అనమాట. అలా అనుకుంటామే, అలా చేసి అంటే అలా అనుకోవడం ఏంటి, అలా పూనుకోవటం, అలా చేసేయటం అనమాట. అన్ని పనుల్లో మరి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మును వానికి సమస్తం సాధ్యం అన్నాడు కదా. చూడండి, మనం ప్రార్థన చేసినప్పుడంట మనం అడిగినవన్నీ పొందుకున్నామని మనం ఒప్పుకోవాలి, దాన్ని అంగీకరించాలి. అప్పుడే దేవుడు మనకేం చేస్తాడు? ఆ కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సమయం లేదు కనుక మళ్ళీ మనం ఏం చేయాలంట? మనం ఏం చేయాలి? మళ్ళీ సువార్త చేయాలి కదా. మళ్ళీ రేపు యథావిధిగా పనులు ఉంటాయి కనుక అందుకే ఒక్క వాక్యమే దైవజనులు ఒక్కళ్ళే మరి బోధ చేస్తారు. మరి ఈరోజు అయ్యగారు వాక్యంతో ముగించబడుతుంది. మరి రేపు మీకు కావలసినంత వాక్యం దొరుకుతుంది. అందరూ బోధించడానికి, అన్ని వాక్యాలు వినటానికి మనకు సమయం ఉంటుంది కనుక మరి ఈ వాక్యం మనం విని మరి ప్రభుని ఎంతో మహింపరచుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నమ్ముకోని లేని జన్మ ఎందుకు యేసయ్యా నీ రూపం చూడలేని, యేసయ్యా నిన్ను నమ్ముకోని లేని ఈ జన్మ ఎందుకు యేసయ్యా నీ రూపము చూడలేని. పరలోక తండ్రి పంపగ వచ్చిన మానవ రూపమందు ధరించినందున పరిశుద్ధాత్మతో మరియమ్మ కడుపు భూలోకమందున జన్మించిన. పరలోక తండ్రి పంపక వచ్చిన మానవ రూపమందు ధరించినందు పరిశుద్ధాత్మతో మరియమ్మ గడుపున భూలోకమందున జన్మించిన యేసయ్యా నీ నామము పలకలేని యేసయ్యా నీ ఆజ్ఞల చదవలేని, యేసయ్యా నిన్ను నామం పలకలేని ఈ నలక ఎందుకు యేసయ్యా నీ ఆజ్ఞల చదవలేని, యేసయ్యా నిన్ను నమ్ముకోనిలేని ఈ జన్మ ఎందుకు యేసయ్యా నీ రూపం చూడలేని. హల్లెలూయా, హల్లెలూయా. కూడి చేరువచ్చిన ప్రతి వారు కూడా పర్ణశాల శుభాకాంక్షలు మరొకసారి అందరికి తెలియపరుస్తున్నాము. అందరికి వందనాలు. ఎస్, పర్ణశాల పండగ శుభాకాంక్షలు మీకు అందరు కూడా తెలియపరుస్తున్నాం. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులు కూడా నాకు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దిన బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాలు చదవటం వల్ల దాంట్లో ఉన్నటువంటి మర్మాలన్నీ కూడా మనకు దొరుకుతుంటాయి అన్నమాట. ప్రియ దిన బిడ్డలారా, చూడండి, రాత్రి కాల సమయంలో మరి ఎందులకు మనము కూడుకున్నాం తెలుసా? దేవుని యొక్క పర్ణశాలల పండగ జన్మదిన వేడుకల నిమిత్తం మనము ఆయన ఏర్పాటు చేసినటువంటి పాద సన్నిధిలో మనం అందరం కూడుకొని ఇప్పటి వరకు ఆయనను గణపరిచినాం, ఆయనను మహింపరిచినాం. చూడండి, దేవుని యొక్క వాక్యం ఒక మాటను మనం జ్ఞానం చేసుకున్నాము. నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా 8వ అధ్యాయము 13వ వచనం చూడండి. ఒక మాట మనం జ్ఞానం చేసుకున్నాము. దొరికిందాం. పేజీ నెంబరు 407వ పేజీ నెంబర్లో ఈ మాట మనకు దొరుకుచున్నది. నెహెమ్యా గ్రంథము 8:13వ వచనము. రెండవ దినమందు జనులందరూ పెద్దలలో ప్రధానులైన వారను యాజకులను లేవీలను ధర్మశాస్త్ర గ్రంథమందు మాటలు వినవలెనని శాస్త్రి అయిన ఎజ్రా యొద్దకు కూడి వచ్చిరి. సరిచిన ప్రార్థన చేసుకున్నాము. స్తోత్రం దేవ, పరిశుద్ధ యేసయ్య, మహోన్నతుడ, సర్వశక్తి గల రాజా, కృపాసత్య సంపన్న పరిశుద్ధమైన పాదములకు వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో యొక్క పరిశుద్ధ జ్ఞానం శాస్త్రానికి ఆత్మ సంఘంలో చెప్పుచున్నప్పుడు చెవి గలవాడు వినుగాకని వాగ్దానం చేసిన ఈ కొద్ది ప్రార్థనలు ఆలకించండి. మా ప్రభును మా రక్షకుడు యేసయ్య అతి పరిశుద్ధుని అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగాను దేవుని యొక్క వాక్యం మనం విందాం. ఈ యొక్క నెహెమ్యా గ్రంథంలో, ఏ గ్రంథం ఇది? నెహెమ్యా గ్రంథంలో. ఈ నెహెమ్యా గ్రంథంలో చూసినట్లయితే ఇక్కడ మరి రెండో దినమందు జనులందరూ పెద్దలను, ప్రధానులను, యాజకులను, లేవీలను ధర్మశాస్త్రము గ్రంథమందు వ్రాయబడినటువంటి మాటలు వినవలెనని శాస్త్రి అయినటువంటి ఎజ్రా యొద్దకు కూడి వచ్చినారంట. ఎవరంటారు? రెండో దినమందు ఈ పండగ ఎన్ని రోజులు ఉంటాయి? ఇది ఈ 7 రోజుల పండగ. ఈ 7 రోజుల పండగలలో ఈ రెండో రోజు అంటే ఒక రోజు అయిపోయింది. ఓకే, ఒక రోజు అయిపోయింది. రెండో రోజున వాళ్ళకి తట్టుతుంది. ఇక 7వ నెలలో ఈ 7వ మాసంలో పండగ ఉన్నది కదా. మరి ఇశ్రాయేలు మరి పండగ చేయవలసినటువంటి సమయం ఉన్నది. మరి మాకు ధర్మశాస్త్రంలో రాయబడినది ఈ యొక్క పండగను గురించి, ఈ లేవీకాండం మరి దాని గురించి మాకేంటంటే పెద్దలు, శాస్త్రవేత్తలు, యాజకులు వీళ్ళందరూ కలిసి మరి శాస్త్రి అయినటువంటి ఎజ్రా దగ్గరకు వచ్చినారు. ఎజ్రా ఎవరు తెలుసా? ఆయన గొప్ప శాస్త్రవేత్త. శాస్త్రవేత్త అనుకుంటే పరిశోధన చేస్తున్నటువంటి వ్యక్తి అంతే కదమ్మా. శాస్త్రాలు కనుక మరి పరిశోధన చేస్తున్నటువంటి వ్యక్తి. చూడండి, చంద్రమండలంలోకి కొంతమంది సైంటిస్టులు వెళ్ళారు కదా గడిచినట్టు ఒక నెల రోజుల క్రితం. అంటే ఆ గ్రహంలో 20 రోజులు ఉన్నారు. వాళ్ళు తీసుకెళ్తున్న తెలిసి భూలోకంలో మనం పండిస్తున్నటువంటి విత్తనాలు ఇవి. మరి ఈ పండిస్తున్న విత్తనాలు ఉంటే ఆ విత్తనాలు కూడా తీసుకెళ్ళారు. ఆ నీరు ఇక్కడ నుండి నీరు తీసుకెళ్ళారు, కొన్ని విత్తనాలు తీసుకెళ్లారు. తీసుకెళ్లి వాళ్ళు అక్కడ ఎలాగానే ఈ విత్తనాలు వాళ్ళు అక్కడ మొలక పెట్టారు అనమాట. ఈ మొలిసిన తర్వాత ఆ యొక్క విత్తనాలు దగ్గర దగ్గర 20 రోజులకు మొలిచేసినాయి. మొలిచేసి మళ్ళీ ఆ యొక్క విత్తనాలు అక్కడ నుండి ఆ యొక్క మొక్కలు అక్కడ ఆ చంద్రమండలం నుండి భూలోకానికి తీసుకొచ్చి, అంటే శాస్త్రం అంటే పరిశోధన చేస్తున్నటువంటి వారు. ఇక్కడ ఎజ్రా గారు కూడా చూడండి, ఆయన ఒక పరిశోధన చేస్తున్నారు. ఒక శాస్త్రం అలా చూడండి, అన్ని కూడా పరిశోధన చేస్తున్నారు. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఈ దినం కూడా మనము దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధన చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధన చేస్తే అసలు నియమాలు నియమాలు అన్ని కూడా మనకు అక్కడ దొరుకుతుంటాయి కదా. అసలు మోషే వార్త దేవుడు మరి మోషేని ఇశ్రాయేలు ప్రజలకు 7వ నెల 15 దినము మొదలుకొని 7 దినములకు యెహోవాకు పర్ణశాలల పండుగ చేయాలని అక్కడ రాయబడిన కదా, గుర్తున్నాం అనమాట. తర్వాత మరి కొత్త నిబంధనలో కానీ మరి యోహాను సువార్త 7వ అధ్యాయం కదా, 7వ అధ్యాయం 2వ వచనం అంటారు, యూదులు పర్ణశాలల పండుగ సమీపించిందని అక్కడ రాయబడింది అక్కడ. అయితే మరి యొక్క ఈ పర్ణశాలల పండుగ అనేది కేవలం యూదులకేనా? ఈ పర్ణశాలల పండుగ అనేది మరి ఇశ్రాయేలుకేనా అంటే కాదు. మరి దేవుని నమ్ముకునే ప్రతి వారు కూడా ఈ యొక్క పండుగ చేయవలసిందే. అందుకే యిర్మీయా గ్రంథంలో ఒక మాట అంటాడు దేవుడు 31:31, మరి ఇశ్రాయేలు వారికి యూదా వారికి కొత్త నిబంధన చేయి కాలము ఒక రోజు వస్తున్నది. అంటే ఈ పండుగ మరి ఎవరికి ఉందని తెలుసా? క్రొత్త నిబంధనలో మరి ఎవరున్నారంట? ఇశ్రాయేలు కూడా, ఇశ్రాయేలు కంట తర్వాత యూదులు కూడా క్రొత్త నిబంధన ఉందంట. మరి లోకంలో క్రైస్తవులకు ఉందంటారా మరి కొత్త నిబంధన? మరి క్రైస్తవులు కానీ కొత్త నిబంధన అంటే మరి దేవుడు ఏర్పాటు చేసినటువంటి 7వ మాస ఉత్సవ కాలంలో ఈ పర్ణశాల పండుగ చేయాలిగా. మరి ఎందుకు చేయటం నిజానికి మరి అంత్య క్రైస్తవులు ఉన్నారేమో, అంటే దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి వారు. ఈ విధంగా దేవునికి మనం వ్యతిరేకంగా నడవకూడదమ్మా. మనం ప్రాణం పోయినా కూడా మరి దేవుని యొక్క అడుగుజాడలో దేవుడు ఏమైతే బయలుపరచాడో దాన్ని బట్టి మనం కొనసాగించాలి తప్ప దేవునికి మరి ఆ దేవునికి మనం ఒక మేకుగాను ఆ దేవునికి ఒక ముళ్ళుగాను మనం ఏమాత్రం ఉండకూడదు. దేవునికి స్తోత్రం. అక్కడ ఇశ్రాయేలు వారికి యూదా వారికి కొత్త నిబంధన చేయకాలం ఒక రోజు వస్తున్నది, వాళ్ళ యొక్క హృదయం మీద నా ధర్మనిధులు అంటే వాళ్ళ యొక్క హృదయం మీద నా యొక్క ధర్మశాస్త్రం రాస్తానంటున్నాడు. కనుక వాక్యం చేసినట్లయితే మరి ఆ ధర్మశాస్త్రంలో ఆ రాయబడినటువంటి మాటలు మాకు తెలియపరచమని చూడండి. అనేకమైన పెద్దలు, అనేకమైన యాజకులు, లేవీలు వీళ్ళందరూ ఎవరి దగ్గరికి వచ్చారంటే మరి ఆ శాస్త్రి అయినటువంటి ఎజ్రా దగ్గరికి వచ్చి ఆయన దగ్గర అడుగుతున్నారు, అయ్యా మరి నీకు ధర్మశాస్త్రం ఏమైతే రాయబడిందో నువ్వు మాకు దాన్ని తెలియపరచమని అడిగే వాళ్ళు సీనియర్లు కరువు అయిపోయారు. అయ్యా మాకు మరి కొత్త విషయాలు తెలియాలి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాకు ఆ కట్టడ అన్ని కూడా నేర్పమని అడిగే వాళ్ళు ఈ దినాన్ని మనం కరువు అయిపోయారు. అంతే కదా, ఈ దినాన్ని మరి అడిగే వాళ్ళు కరువు అయిపోయారు కనుక నాకు తెలియపరిచేవారు కూడా మరి కరువు అయిపోయారు. అంటే లోకంలో చాలా జనాలు ఉన్నారు కానీ మనం ఏం చేయాలంటే అడగాలన్నమాట. ఈ దినాన్ని కానీ అడగండి అమ్మాయినా కూడా అన్నం పెడతాను పక్కన. ఓకేనా? ఆ పిల్లలు ఆకలి అవుతుంది, మరి ఆకలి అవుతుంటే తల్లి ఏం చేయాలి? మా పిల్లోడు అడగాలి, ఏమని అడగాలంట? అమ్మ నాకు అన్నం కావాలని తల్లి ఆ యొక్క బిడ్డ తన యొక్క తల్లిదండ్రులు ఎప్పుడైతే అడుగుతుందో చూడండి, అప్పుడే ఆ యొక్క తల్లిదండ్రులు కావాల్సినటువంటి భోజనం పిల్లలకి అందిస్తారు. ఈ దినాన్ని కానీ మనము మీ పిల్లలైన వారు మేము ఎవరమంట? మేము తల్లిదండ్రులు అంటారు. కనుక మీకు ఏది కావాలో మీరు అడిగితే కానీ నిజానికి మీకు కావాల్సినటువంటి ఆహారం మీకు దయచేస్తాం. కనుక అక్కడ మరి శాస్త్రి అయినటువంటి ఎజ్రా దగ్గరికి వచ్చి లేవీలు, పెద్దలు, తర్వాత మరి గొప్ప గొప్ప ఎవరమ్మా యాజకులు కూడా, యాజకులను చూడండి, ఇప్పుడు మేము యాజకులం కదా, మేము యాజకులము. తర్వాత ఆ లేవీలు, ఆ కొంతమంది పెద్దలు చూడండి, ఒక పరిశోధన చేస్తున్నటువంటి ఆ యొక్క యాజకుల దగ్గరికి వెళ్ళయ్యా, ధర్మశాస్త్రంలో రాయబడింది మాకు తెలియపరచమని అడుగుతున్నా. చదవండి, ప్రేమ అడుగుతా.
యెహోవా మోషేకు దయచేసిన గ్రంథము చూడగా ఏడవ మాసం ఉత్సవకాలమందు ఇశ్రాయేలీయులు పర్ణశాలలో నివాసం చేయవలెనని రాయబడి ఉండటము
యెహోవా మోషేకు దయచేసినటువంటి గ్రంథంలో చూడగా 7వ మాసము ఉత్సవ కాలము ఇశ్రాయేలు పర్ణశాలలో నివాసం చేయాలని రాయబడి ఉండటము కనుగొనెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయ్యా మాకు ధర్మశాస్త్రం అనేటువంటి మాటలు నీకు తెలియపరచు. చూడండి, ఆ యొక్క తెలియపరిచినట్లయితే ఏంటని చూడండి అడుగుతున్నారు. ఇప్పుడు ఆయన ఏ గ్రంథం తీసింది తెలుసా? మోషేకు మరి ఆజ్ఞాపించినటువంటి ఆ యొక్క నియామక కాలంలో 7వ మాసంలో వచ్చినటువంటి యొక్క పర్ణశాల పండుగలో చూడండి, ఆ మాట ఎవరు దొరికింది తెలుసా? అది ఎజ్రా గారు దొరికింది అన్నమాట. ఆ మాటలు ఎప్పుడైతే ఎజ్రా గారు దొరికిందో చూడండి, ఆ యొక్క ఆ 7వ మాసంలో జరుగుతున్నటువంటి ఆ ఉత్సవంలో ఏ పండుగ రాయబడింది అన్నది? ఏ పండుగ రాయబడింది అంటే ఆ పర్ణశాలల పండుగలో ఆ యొక్క ఇశ్రాయేలు ఆ యొక్క పర్ణశాలలో మరి కూర్చొని వాళ్ళు నివాసం చేసేటట్టుగాను ఆ గ్రంథంలో మనకు రాయబడింది అనమాట.
హల్లెలూయా. చాలా జనాలు అడుగుతున్నారు, ఇదేందయ్యా ఇప్పుడేంటి పండగ ఏంటి మీకు? అదే కదా చాలా జనాలు ఎడబడి అంటే ఏమంటారు కదమ్మా, ఇదేంటి ఇప్పుడు పండగ రావటం ఏంటి? పండగ ఇప్పుడు కాదు కదా క్రైస్తవుడికి పండగ దేవుడు నమ్ముకున్నటువంటి ప్రజలకి ఇప్పుడు పండగ, క్రైస్తవుడికి ఇంకెప్పుడు ఇంకా ఆయనకే తెలియాలి. ఇప్పుడు మనము క్రైస్తవులమా, తర్వాత ఇప్పుడు యూదులమా? మనం ఇప్పుడు క్రైస్తవులైతే ఈ పండగ చేయరమ్మా. ఎవరు చేస్తారంటే ఈ యొక్క పండగ యూదులు మాత్రమే ఈ పండగ చేస్తారు. ఇప్పుడు మనము యూదానిగా ఏంటంటే యూదానిగా దేవుని స్తుతించుట. ఇప్పుడు మనం స్తుతిస్తున్నాం, స్తుతించే వారికి మాత్రమే ఈ యొక్క పండగ. స్తుతించినటువంటి వారికి ఈ పండగ లేదమ్మా. హల్లెలూయా. స్తుతించే వారికి మాత్రమే ఈ పండగ ఉన్నది. ఇప్పుడు మనం దేవుని స్తుతిస్తున్నాం, ఆ దేవుని స్తుతిస్తున్నాం కనుక ఆ దేవుని యొక్క దృష్టికి మనం యూదులమే. యూదుల యొక్క చెంగు పట్టుకుని మనం నడుస్తున్నాం కనుక నిజానికి మనము ఈ పండగ చేయవలసినటువంటి బాధ్యత, ఈ యొక్క పండగ చేయవలసినటువంటి ఒక మన మీద ఉంది. మనం కానీ చేయకపోతే నిజంగా పండగలు మరుగుపడిపోతాయి. పడిపోవడం అసలు మనం కూడా ఈ కొద్ది దేవుని యొక్క సంఘం కూడా ఈ పండగ చేయకపోతే నిజానికి ఈ యొక్క మొత్తం కాళ్ళ గర్భంలో కలిసిపోతాయంట. ఇక ఈ పండగలు ఏమాత్రం బయటకు రావు. దర్శకగా మరి తెర అబ్రహం గారు గత ఆయనకు 100 సంవత్సరాల క్రితం అనుకోవడం, 100 సంవత్సరాల క్రితం అసలు ఈ పర్ణశాల పండగ అన్నతో ఊసి ఆనవాళ్ళు ఏం లేదమ్మా అసలు. అసలు ఆయన ఏం చేసిన దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధన చేసి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ పండుగను ఆయన కనుగొన్నాడు. ఎప్పుడైతే ఆయన కనుగొని చూడండి, ఆయన పోతే పోతే మరి కొంతమందికి సేవకులు ఇచ్చారు. వాళ్ళ ద్వారా చూడండి అనేకమైనటువంటి ఆ విత్తనమై మొక్క అది వృక్షమై ఆ కావలసిన అనేకమైన శాఖలు అనేకమైన గ్రామంలో అనేక పట్టణంలో అనేకమైన దేశంలో కూడా ఈ పండగ యొక్క చరిత్ర ఇప్పుడు లోకమంతా కూడా అది ప్రచురపరుస్తుంది. దేవునికి స్తోత్రం. చూడండి, మనం కూడా ఈ పండగ చేయకపోతే కానీ దేవుని యొక్క పండుగలు ఏమైపోతాయి అమ్మాయి? కాలు గర్భంలో కలిసిపోతాయి. కానీ అలాగని కలిసిపోతే దేవునికి సంతోషం అంటారా? దేవుడు అన్నాడు, ఆపత్కాలంలో మిమ్మల్ని అందరినీ నా యొక్క పర్ణశాలలో, మీరు కష్టాల్లో ఉన్నారు, మీ బాధలో ఉన్నారు, మీ శ్రమలో ఉన్నారు, మీరు అనేక శోధనలు ఉన్నారు కనుక మీరు నా యొక్క పండగ చేయండి. మీరు ప్రతి వారు పండగ చేస్తున్నారు, వాళ్ళ పండగ వాళ్ళు చేస్తున్నారు. ఈ లోకంలో వాళ్ళ పండగలు వాళ్ళు చేస్తున్నారు కదమ్మా. ఓకే, మరి మన పండగ మనం చేయాలిగా. మన పండగ మనం చేయకుండా వేరే వాళ్ళు చేస్తారు. అసలు మన జరిగినటువంటి బతుకమ్మ పండగ, జరిగినటువంటి దసరా పండగ, వినాయకుడి పండుగ ఉంది. తర్వాత వాళ్ళ పండుగలు వాళ్ళు చాలా సంతోషంగా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చాలా సంతోషం కదమ్మా. ఎందుకంటే మరి వాళ్ళ గ్రంథంలో రాయబడింది, వాళ్ళు చేసిన పండగ. ఓకే, వాళ్ళ గ్రంథంలో రాసింది అది చేశారు. మరి మన గ్రంథంలో ఉందే పండగ. మన గ్రంథంలో ఉన్నప్పుడు ఈ లోకంలో క్రైస్తవులు కూడా మరి వాళ్ళందరూ చూడండి, ఎక్కడ ఉన్నటువంటి వారు ఉన్నా లేకపోయినా చూడండి, అందరూ ఏకమై ఆ పండుగ ఎంత సంతోషంగా ఎంత సెలబ్రేట్ చేస్తారు తెలుసా? కానీ మనం ఏం చేస్తున్నాం? మనమైతే కొద్ది మంది మార్క్, అదేమో పాత నిబంధన, అదేమో పాత, దీని మీద రకరకాల నిందాలన్నమాట. ఓకేనా? దీని మీద రకరకాల అలజడులు, దీని మీద రకరకాల వ్యతిరేకత, అది చేయకూడదు. దేవుడు చేయమన్నాడా చేయకూడదు అన్నాడు? ఇక్కడ చేయమన్నాడుగా. మరి చేయమని దేవుడు చెప్తే గానీ ఇంతమంది మాత్రం చేస్తున్నారు. కానీ దేనికని ఇంకా వ్యతిరేకమైనటువంటి వారు అది చేయకూడదు అని చేసే వాళ్ళు ఏం చేస్తారమ్మా? చేయకుండా చేసేలా చూడండి, దేవునికి ఎంత దుర్నీతి చేత సత్యమును మరుగుపరుస్తున్నారు కనుక నా కోపం మీ మీద రగులుచున్నది. ఎవరి కోపము?
దేవుని మన కోపం రగిలితే వేరే మన, కానీ దేవుని యొక్క కోపం రగిలితే అంత కూడా భస్మం అయిపోతుందట. దేవుని యొక్క కోపం రగిలితే సొదొమ పట్టణంలో ఏం జరిగిందో, నోవాహు కాలంలో ఏం జరిగిందో మనం అంతా కళ్ళారా మనం చూస్తున్నాం. చూడలేదు అసలు, అంత భయంకరంగా ఉంటుంది దేవుని కానీ కోపం రగిలితే. కనుక పొరపాటు దేవుని కోపం ఎప్పుడు చూడండి, వాళ్ళందరూ కలిసి అయ్యా ఎజ్రా దగ్గరకు వచ్చి, అయ్యా మాకు ఈ ధర్మశాస్త్రం ఉన్నటువంటి ఆ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు మాకు తెలియపరచమని వాళ్ళు అడుగుతున్నప్పుడు అప్పుడు చూడండి ఎజ్రా గారు ఆ 5 కాండాలను పరిశోధన చేసి, ఏ కాండాలు? ఆది కాండము, నిర్గమ కాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయ ఈ 5 కాండాలు కూడా పరిశోధన చేసి 7వ కాలంలో 7వ మాసంలో వచ్చినటువంటి ఈ పర్ణశాలల పండుగ గురించి ఆయన వాళ్ళకి తెలియపరుస్తున్నాడు. చదవండి. మరియు ఏంటమ్మా? మరియు వారు తమ పట్టణములన్నిటిలోనూ యెరూషలేములోను ప్రకటన చేసి తెలియవలసింది ఏమనగా, మీరు పర్వతమునకు పోయి ఒలివ చెట్ల కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురు గల వేరు వేరు చెట్ల కొమ్మలను తెచ్చి రాయబడినట్టుగాను పర్ణశాలల కట్టవలెను. దేవునికి స్తోత్రం. ఆ గ్రంథంలో ఏం రాయబడిందమ్మా? ఈ రాయబడింది అనమాట. చూడండి, ఈ గ్రంథంలో ఈ రాయబడింది. ఏ గ్రంథంలో అది? ఈ పరిశుద్ధ గ్రంథంలో ఈ రాయబడినాయి. ఏమంటే చూడండి, మరి యెరూషలేం ఈ రోజు ఎలాగుంటుంది తెలుసా? అసలు అలా ఉసుకరాలితే ఉసుకేస్తే మరి కింద కూడా రాలేదంట. ఇక 700 ఇప్పుడు స్టార్టింగ్ లో ఇలాగ ఆ జనాల మీద కానీ ఉసుకేస్తే కింద కూడా రావడానికి అవకాశం అంత కొన్ని కోట్లాది మంది ఉంటారంట అక్కడ. ఇక ఆ పర్ణశాలల పండుగ, పస్కా పండుగ, పెంతెకోస్తు పండుగ తప్ప ఇక యెరూషలేంలో కానీ ఏ పండుగలు జరగటం వీలేదు. అంత అంటే వాళ్ళు అంత దేవునికి అంత భయభక్తులుగా వాళ్ళు నడుస్తున్నారు. అంత అన్ని దేశాలకి చూడండి, ఆ దేశానికి ఎంతగానో ప్రేమిస్తారు తెలుసా? ఆ యొక్క యెరూషలేం దేశాన్ని, ఆ యొక్క యెరూషలేంని ఎంత చక్కగా వాళ్ళు ప్రేమిస్తారు తెలుసా? ఎందుకంటే వాళ్ళు దేవునికి వాళ్ళు ఇష్టంగా నడుస్తున్నారు. హల్లెలూయా. అన్ని దేశంలో అపజయమని కానీ యెరూషలేం దేశానికి కానీ అపజయమనేది లేదు. హల్లెలూయా. అన్ని దేశంలో వారు కూడా యెరూషలేంకి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు దేవునికి వాళ్ళు ఇష్టంగా ఉన్నారు. ఈ దినానికి మనం కూడా దేవునికి ఇష్టంగా ఉంటే కానీ అనేకమైనటువంటి వారు కూడా నిజానికి మనల్ని కూడా ఎంతగానో ప్రేమిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆ యొక్క దేశంలో చూసినట్లయితే మరి ఈ యొక్క 7వ మాసంలో మరి పర్ణశాలల పండగ అంత సందడిగాను, అంత ఆనందంగాను, ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సవంగాను చూడండి దాకా అసలు ఎంత బాగుందమ్మా అసలు. మంచి పాటలు పాడేటప్పుడు దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆ యొక్క 7వ మాసంలో యెరూషలేములో చూసినట్లయితే కానీ అనేక పట్టణంలో, అనేక దేశంలో అన్నిటి చూడండి, వాళ్ళందరూ అరణ్యకి వెళ్ళి, అంటే పర్వతాలకు వెళ్ళి వాళ్ళు కావాల్సినటువంటి ఏమి చదివారు అక్కడ? గొంజి చెట్లు కొమ్మలంట, ఈత మట్టలంట, ఇంకేటన్నా ఒలివాడు, ఇలాగా ఈ రకరకాల యొక్క చెట్లు కొమ్మ తీసుకొచ్చి చూడండి ఆ యొక్క పర్ణశాలల వాళ్ళు ఆ కొడుతున్నారంట. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ మనం కూడా ఏమేమి కట్టామా అంటే ఒక్కటి అంటే ఒక్కొక్కటి దొరకపోయినా కూడా ఉన్న దాంట్లోనే ఇది పర్ణశాల అని కదా మనము ఒక అన్ని కూడా మనం దొరకలేదు. ఉల్లిపాయ దొరికిందా? ఇప్పుడు ఈత ఒకటి దొరికినట్టుంది కదా ఇది, అంటే నిర్వంచ ఇంకేటమ్మా దబ్బ పండ్లు ఒకటి వచ్చింది బాగానే, ఆ తర్వాత ఒలివ ఉందా? రైట్. అయ్యా సరే, మనం దొరికింది ఏదేమైనప్పుడు కూడా ఇక ఏదేమైనప్పుడు కూడా మనము అది పర్ణశాలలో ఉంటది. ఇది ఈ యొక్క గృహంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు జన్మించినట్టుగాను లేఖనం కూడా బాగానే ఉంది. మనం ఒకరోజు పరిశోధన చేసి అంతకు ముందు కానీ ఇంట్లో పుట్టినట్టుగా ఉంది, తర్వాత ఏమో పాకలో పుట్టినట్టుంది. అంటే సాక్ష్యం చెప్పింది కదా బుడగ కూడా.
బుడగ కూడా ఏం చెప్పిందంట అంటే ఇంట్లో పుట్టాడు అన్నట్టు తప్పు వెలిగిందంట. అంటే ఏమో అమ్మాయి ఎలాగుందా కదా అంటే చెప్తుండగా వెలిగిందంటే మరి ఏమో దాని మధ్య ఇంట్లో పుట్టినని కొంతమంది, సత్రంలో పుట్టినని కొంతమంది, పశువుల పాకలో పుట్టినని ఏది కొంతమంది, సరే ఏది ఏమైప్పుడు కూడా ఆయన అయితే పుట్టిండు. ఎక్కడ పుట్టినట్ట? ఈ లోకానికి వచ్చి ఆయన పుట్టిన కనుక శాస్త్రం మరి అది పర్ణశాలంగా పర్ణ అనగా ఆకులు, ఆకులతో కట్టబడినటువంటి ఒక పాక అని దానికి గుడారము. ఓకే, పర్ణశాలల గుడారం అని దానికి అంటే పర్ణ అనగా ఆకు, శాల అనగా ఆశ్రయము, మరి గుడారం అనగా ఒక పాక, ఆకులతో కట్టబడినటువంటి ఒక అందమైనటువంటి పాక అని దానికి అర్థం. దేవునికి స్తోత్రం. కనుక ఇటు విధంగా వాళ్ళందరూ కలిసి ఒక పాకలు కట్టుకొని ఆ యొక్క పాకలు కూర్చొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు దేవుని మహింపరుస్తున్నారు, దేవుని మహింపరుస్తూ దేవుని ఆరాధన చేస్తూ ఆ దేవుని కొనియాడుతున్నప్పుడు నిజానికి వాళ్ళకి ఎంత సంతోషం వచ్చింది తెలుసు అసలు. చూడండి, వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ పాకలోకి వెళ్ళి కూర్చున్న తర్వాత వాళ్ళకి ఎంత సంతోషం వచ్చింది అసలు. కింద వచనం. ఆ ప్రకారమనే జనులు పోయి కొమ్మలు తెచ్చి జనులందరూ తమ తమ ఇండ్ల మీద, తమ లోగిల మీద, మందిరపు మీద, ఇంటి వీధుల్లోనూ, ఎప్పుడై గుమ్మం వీధుల్లోనూ పర్ణశాలలా కట్టుకుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటు విధంగా చూడండి, ఆ గ్రంథంలో రాయబడినటువంటి తీరుగాను చూడండి, వాళ్ళు వెళ్ళి ఏమేమి తీసుకొచ్చారంటారు ప్రతి వారు కూడా. మరి చూడండి, ఆ ఇంటి గుమ్మాల మీద, తర్వాత దేవారపు అంటే ఇంటి గుమ్మాల మీద, తర్వాత ఇంటి పైన అంటే డాబలు అంటే డాబల పైన, తర్వాత ఆ మందిరపు ఆవరణంలో చూడండి నీటి యొక్క ఆ ప్లేస్ అన్నింటిని కూడా వాళ్ళు ఈ యొక్క పర్ణశాలలు వాళ్ళు కట్టుకున్నారంట. మీ గృహాలు ఏమైనా పర్ణశాలలు కట్టుకున్నారమ్మా అసలు? లేదు కదా. మనకందరు కలిసి ఒకటే అయ్యగారు అన్నారు, చాలా శ్రమ పడ్డారు అయ్యగారు, చాలా విషయం. ఎందుకంటే అలాగుండ దేవుని యొక్క సేవలు ఆ పని చేయటానికి దేవుడు అన్నాడు, మరి నా పని చేస్తే మీ పని నేను. చూడండి, మన పనులు అయితే మనం చేసుకుంటాం, మన పనులు కథ చేసి మనం ముందు ఎవరి పని చేయాలంటే ఆ దేవుని యొక్క పని చేయాలన్నమాట. దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కష్టం వలన మంచిదంటారా చెడుదంటారా? మంచిదే. ఎందుకంటే దేవుడు ఆపత్కాలంలో మిమ్మల్ని నా యొక్క పర్ణశాలలో దాస్తారు కనుక, మిమ్మల్ని నా యొక్క పర్ణశాలలో దాస్తాను కనుక మరి మన ఇప్పుడు ఏమన్నా లోకం ఆపదలో ఉన్నది, ఒక భయంకరమైన ప్రమాదంలో పడిపోతున్నది అంతే కదన్నా. లోకము ఆపదలో ఉన్నది, ఆ ప్రమాదంలో పడిపోతుంది కనుక మనం ఏం చేయాలంటే ఆయన మహిమ యొక్క పర్ణశాలలో చూడండి, మనం ఎప్పుడు ఆయన మనం జ్ఞానించే వారమే ఉండాలి. ఇది మామూలు శరీర సంబంధమైనటువంటి ఈ పర్ణశాల. కానీ దేవుడి నుంచి తన యొక్క మహిమతో కలిగినటువంటి ఈ పర్ణశాలలో మేము మిమ్మల్ని నివసింపజేస్తానన్నాడు. చూడండి, అక్కడ పేతురు గారు, యోహాను గారు వీళ్ళు అనుకుంటే అయ్యా మనం ఇక్కడ ఉండటం మంచిది. చూడండి, ఆ యొక్క ఎత్తైన 6 దినం అయిన తర్వాత చూడండి, ఆ యొక్క కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరెవరు వెళ్ళారంటే అక్కడ చాలా ఇద్దరు ముగ్గురు వెళ్ళినట్టు, ఆంధ్ర ఒకడు, పేతురు ఒకటి, యోహాను కదా, ముగ్గురు వెళ్ళారు అక్కడ. అయ్యా మనం ఇక్కడ ఉండటం మంచి. చూడండి, ఎప్పుడైతే ఆ యేసుక్రీస్తు ప్రభువుల వార్త ఆ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయనతో పాటు మళ్ళా మరి ఆత్మస్వరూపుడైనటువంటి మోసే, ఏలియా వీళ్ళు ముగ్గురు కూడా ఏకమయ్యారు. అయ్యా ముగ్గురు పరిశుద్ధులే కదా, ముగ్గురు ఎవరు మనం తీసేయటానికి వీలేదు. చూడండి, మరి ఇప్పుడు మోసే మనం తీసేయగలుగుతామా? మోసే అంటే నాలంటే ప్రవక్త, మీ సహోదరులను పుట్టిస్తానని మోసే అన్నాడు. తర్వాత ఏలియా, ఏలంటే మాటలు, ఏలియా మరణం రుచి చూడకుండా ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళిపోయినాడు. ఏలియా ఆయన మరణం రుచి చూడకుండా పరలోక రాజ్యానికి వెళ్ళిపోయిన చూడండి. ఇప్పుడు మరి మోసే ఆత్మ, అలాగే ఏలియా ఆత్మ చూడండి, ఆయనతో ఆ రెండు ఆత్మతో పాటు ఇంకా ఎవరున్నారంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభుల అయ్యా మనం మీరు ఇక్కడ ఉన్నారు, ముగ్గురికి మూడు పర్ణశాలలు కడతామన్నప్పుడు అప్పుడే ఆ పరలోకం ఒక స్వరం, ఒక మేఘం వచ్చేసింది. ఆ మేఘంలో ఒక స్వరం వినపడుతుంది. ఏమని వినపడుతుంది అన్నమాట?
ఇదిగో నా ప్రియ కుమారుడు, ఈయన ఎంత ఆనందిస్తుంది, ఈయన యొక్క మాట మీరు వినాలి. ఇప్పుడు మనం ఎవరి మాట వినాలంటే మీరు నా మాట వినాలా, నేను మీ మాట వినాలా? మనం అందరికీ దేవుని యొక్క మాట వినాలా? చూడండి, మేము మాట్లాడే ప్రతి ఒక్క మాట ఇది మా మాట కాదు, ఇది ఎవరి మాట అంటే ఇది దేవుని యొక్క మాటను మాట్లాడుతున్నాం మేము. దేవుని యొక్క మాటలు మాట్లాడేటప్పుడు చూడండి, మీరు ఎలా వినాలంటే చాలా ఓపికతో చాలా జాగ్రత్తగా మీరు విని ఆ యొక్క వాక్యం మీరు ఏం చేయాలంటే, ఇశ్రాయేలు వారికి యూదా వారికి కొత్త నిబంధన చేయ కాలం ఒక్కరోజు వాళ్ళ యొక్క హృదయం మీద, వాళ్ళ యొక్క హృదయం నా యొక్క వాక్యం నా యొక్క హృదయం మీద నా యొక్క ధర్మశాస్త్ర విధులు నేను రాస్తానని దేవుడు చెప్పినటువంటి మాట అది నిజమే అవుతుందన్నమాట. హల్లెలూయా. అంటే మనం అందరం ఎవరి మాట వినాలంటే దేవుని యొక్క మాట వినేవారమే. అయ్యా మనం ఒకటి ఉండటం మంచిది, నీకు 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 ముగ్గురు మూడు పనులు చాలా మూడు కట్టాలంటే మాట్లాడుతున్నాం సార్. దేవుడు అన్నాడు ఇంకో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట మాత్రం వినాలి. చూడండి, అంటే ఒక మహిమ కలిగినటువంటి ఒక మేఘం వచ్చేసింది అనమాట. మహిమ కలిగినటువంటి ఒక పర్ణశాల దేవుడు అప్పటికప్పుడు దాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అప్పటికప్పుడే దేవుడు చూడండి పర్ణశాల అంటే మాటలు అనుకున్నాను, మాట చెప్పినంత సులువు అవుతుందంట అది. ఇప్పుడు రాయబడిన అన్ని కూడా తీసుకురావాలి. చూడండి ఏమేమంటారు అక్కడ, ఒలివంట, దానిమ్మ, అప్పటికప్పుడు దానిమ్మ దొరుకుద్దా, దెబ్బ దొరుకుదమ్మా. తర్వాత ఖర్చు, ఇంకా ఈత ఈత అన్ని పరిస్థితి ఎన్ని రాయన చాలా రకాల రాసిన చెట్ల కొమ్మలు కదా. ఆ చెట్ల కొమ్మలు ఆ చెట్టు ఆ కొండ దగ్గర ఉన్నాయంటారా? ఉంటాయమ్మా. ఈ అన్ని కట్టాలంటే చాలా కష్టం కనుక దేవుడు అప్పటికప్పుడు మహిమ కలిగినటువంటి పర్ణశాలను ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. మహిమ కలిగినటువంటి పర్ణశాలను దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యొక్క మాట వినండి ఎప్పుడైతే చెప్పాడు చూడండి, వెంటనే వాళ్ళు చాలా భయపడుతూ అంటే సాగిలపడి మళ్ళీ కళ్ళేసరికి మరలా ఎవరమ్మా యేసుక్రీస్తు వారు తప్ప ఇద్దరు మరలా మేఘన వాళ్ళు పరలోక రాజ్యానికి వాళ్ళు వెళ్ళిపోయారంటే ఏ మహిమ, ఏ పర్ణశాల అది? మహిమ కలిగినటువంటి పర్ణశాల. ఈ మహిమ కలిగినటువంటి పర్ణశాల నుండి దేవుడు వలన మనం ఆ పరలోక రాజ్యానికి మరి తీసుకెళ్ళిపోయిన దేవుడు అన్నాడు. కనుక ఈ దినానికి చూడండి, లోకమంతా ప్రమాదం పడిపోయింది కనుక మనం అందరం కలిసి అయ్యా నా జీవితం, దావీదు అంటారు కదా, అయ్యా నా బ్రతుకు దినం ఎంత కూడా నీ యొద్ద నేను ఒక వరము నేను అడుగుచున్నాను అంటారు కదన్నమాట. నీ యొద్ద ఒక వరము అడుగుచున్నా ఆపత్కాలం అంతా చూడండి నీ యొక్క పర్ణశాలను దాయమని చూడండి దావీదు గారు దేవునికి ఎంత మొరపెడుతున్నారు తెలుసా? అంటే దేవుని యొద్ద మనం ఏం అడగాలంట? వరం అడగాలి. ఏ వరం తెలుసా? అయ్యా నీ పర్ణశాలలో మమ్మల్ని దాయమని మనం ప్రార్థన చేయాలి. నీ పర్ణశాల మమ్మల్ని ఆదరించమని దేవునికి మనం ఎప్పటికీ విజ్ఞాపన చేస్తానే ఉండాలి. ఇజ్రాయెల్ ప్రజలు కూడా దేవుడు ఆ పర్ణశాల కాపాడలేదా? అటు ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని కూడా ఇక్కడ ఇంట్లో దేవుడు కాపాడలేదా? కాపాడలేదమ్మా. నిన్న ఆ యొక్క రాజు సంప్రదించుకుని నువ్వు పారిపో, నువ్వు ఏ దేశానికి? ఏ దేశానికమ్మా? ఐగుప్తు దేశానికి నువ్వు పారిపోయి ఏ రోజు రాజు నేను సంప్రదించి చూస్తున్నాడు. చూడండి, దేవుడు కాపాడలేదు ఆయనను. దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డ నన్ను విడిసేవాడు కాదు, ఎడబాయి. చూడండి, అటు విధంగా వాళ్ళు ఆ జనులు ప్రతి వారు కూడా మరి ఈ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి ఒక్క చెట్లు కొమ్మలు కూడా తీసుకొచ్చే వాళ్ళు చాలా చక్కగాను అక్కడ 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 వాళ్ళకి ఎక్కడైతే ప్లేస్ అనుకూలంగా ఉందో ఆ ప్లేస్ కూడా ఏం చేయాలంటే పర్ణశాలలు వాళ్ళు కట్టుకొని దాంట్లో ఏమయ్యారంటే వాళ్ళు చదవండి కింద వచ్చిన. మరియు చెరల నుండి తిరిగి వచ్చినటువంటి వారు సమమును పర్ణశాలలు కట్టుకొని వాటిలో కూర్చున్నారు. దేవునికి స్తోత్రం. ఆ మట్టి చెరల నుండి అంటే చెరసాల నుండి వచ్చినటువంటి వారు ప్రతి వారు కూడా చూడండి, దేవుని నమ్ముకున్న ప్రతి వారు ఆ యొక్క పర్ణశాలలు కట్టుకొని దాంట్లో ఏం చేశారంటే వాళ్ళు కూర్చున్నారు. దేవునికి ప్రార్థించారు, దేవుని పండుగలు చేస్తున్నారు, దేవుని వాళ్ళు ఆనందిస్తున్నారు, దేవునికి ఎంతో సంతోషిస్తున్నారు. చూడండి, ఇటు విధంగా కూడా చూడండి, మనం కూడా ఎంతో సంతోషం అనిపిస్తుంది అసలు. నిజానికి అయ్యగారు అన్నారు, ఈ పండగ ఇన్ని రోజులకి ఇవాళ నా తృప్తి, ఇన్ని ఏమంటారు, ఎంత సంతోషంగా ఉన్నాం అసలు. ఇసలు సంతోషం మనకు అన్ని రోజులు వస్తాం అసలు. పసకల్లా వస్తుంటారా?
పెంతెకోస్తులు వస్తారంట. మరి గ్రీకులు ఎందుకు ఈ సందర్భం ఏంటంటే అది ఏంటమ్మా, వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ కూర్చొని వాళ్ళు ఎంతో సంతోషించారని గ్రంథంలో రాయబడింది అనమాట. అటు విధంగా చూడండి, సంతోషమే సగం బలం. ఓకేనా? మనం సంతోషంగా ఉంటే కానీ ఏ బాధలైనా ఏ వ్యాధులు అన్ని కూడా మనకి తొలగిపోతాయి. ఆ యొక్క సంతోషం మనకు సగం బలం ఉంటుందని ఈ గ్రంథంలో మన హెచ్చరిక చేస్తాం. చదవండి కింద చెప్తున్నా. నూను కుమారుడైనటువంటి యెహోషువ దినము మొదలుకొని ఇది వరకు ఇశ్రాయేలు ఎవరు కూడా ఇలాగనే చేసి ఉండలేదంట. హల్లెలూయా. నూను కుమారుడు మొదలుకొని చూడండి, యెహోషువ నూను కుమారుడు యెహోషువ మొదలుకొని ఇప్పటి వరకు ఎవరు కూడా ఇలాగ చేసి ఉండలేదు. హల్లెలూయా. కనుక నూను కుమారుడు మొదలుకొని యెహోషువ వరకు చూడండి, ఇప్పటి వరకు ఎవరు కూడా ఇటు విధంగా చేయలేదు. అంతకుముందు మామూలుగానే పర్ణశాలల పండుగ జ్ఞాపకం చేసి వెళ్ళిపోయేటోళ్ళు. కానీ ఎప్పుడైతే చూడండి ఈ యొక్క ఎజ్రా వచ్చిన తర్వాత ఆయన కొత్త లేటెస్ట్ గా నేర్పిన అనమాట. ఏం లేటెస్ట్, ఏం నేర్పినట్టు ఆయన ఎజ్రా గారు ఏం నేర్పిండు? ఈ గ్రంథం ఇలాగున్నది, ఇలా తీసుకురావాలా, ఈ చెట్లు కొమ్మలు ఇలా మొత్తం తీసుకురావాలన్నప్పటి నుంచి వాళ్ళు అందరు పోయి ఆ చెట్లు కొమ్మలు తీసుకొచ్చి వాళ్ళని మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇలా చేసి ఉండలేదు. కనుక ఇదే ఇప్పుడు బాగా ఇలా చేస్తున్నారని ఆయన ఏమంటున్నాడు ఆయన ఈ గ్రంథంలో, మరి ఈ గ్రంథంలో మనకి రాయబడింది. హల్లెలూయా. కనుక ప్రియమైన పిల్లలారా, మన ఇశ్రాయేలు ప్రజలు కూడా ఈ పర్ణశాల కట్టడం అంత ఇది కట్టలేదంట వాళ్ళు, ఏదో నామకరణం వాళ్ళు కట్టుకున్నారు. కానీ ఈ యొక్క ఎజ్రా గారు ఎప్పుడైతే ఈ ధర్మశాస్త్రంలో ప్రతి ఇది కూడా మరి ఎడమరసి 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 చెప్పిన తర్వాత వాళ్ళు కూడా మొత్తం రాసుకొని ఆ ఏమేమి కాయసి కిల్లైనా కూడా ఆ మొత్తం తీసుకొచ్చి చాలా పకడ్బందీగా పర్ణశాల వాళ్ళు కట్టుకున్నారు అన్నట్టు. కట్టుకుని దాంట్లో కూర్చొని ప్రాణం చేస్తే ఎంత మజాగా ఉండేదమ్మా అసలు, ఎంత సంతోషమో, ఎంత ఆనందం, ఆనందం ఆనందం ఎంత బాగుందమ్మా అసలు. కనుక ప్రియమైన పిల్లలారా, ఈ సంతోషం మనకి ఎక్కడ దొరకదమ్మా? ఈ సంతోషం మన యొక్క పర్ణశాల పండుగలో దొరికింది. అప్పుడు వారికి బహు సంతోషము పుట్టెను. ఇది కాక ఏదమ్మా, మొదటి దినము మొదలుకొని కడవర దినం వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథము చదివి వినిపించుచు వచ్చెను. వారు ఈ ఉత్సవము 7వ దినముల వరకు ఆచరించిన తర్వాత విధి చొప్పున 8వ దినం పరిశుద్ధ సంఘంగా వాళ్ళు కూడుకున్న. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇటు విధంగా మరి 7 దినముల వరకు, మొదటి దినం మొదలుకొని 7 దినముల వరకు ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో చదువుతూ కనుక ఆ చదువుతూ తను ఆనందిస్తూ ఆ ఉంటూ తర్వాత మొదటి దినం ఎటు విధంగా పరిశుద్ధ సంఘంగా వాళ్ళు కూడుకున్నారో అటు విధంగా మళ్ళీ 8వ దినం కూడా ఇటు విధంగా పరిశుద్ధ సంఘం కూడుకొని వాళ్ళు దేవుని యందు ఎంతో సంతోషించారంట. దేవుని యందు వాళ్ళు ఎంతో ఆనందించారంట. ఆనందం అనేది, సంతోషం అనేది ఎప్పుడు వస్తుంది తెలుసా మనకు? ఒకడేమో పుట్టిన తర్వాత వస్తే, ఇంకొకటి పెళ్లి తర్వాత వస్తుంది అనమాట. పెళ్ళప్పుడు కూడా ఈ యొక్క ఆనందం సంతోషం ఎలా ఉంటుంది? మరి పుట్టినప్పుడు కూడా సంతోషం ఎలా ఉంటుందంట? నిజానికి మగ బిడ్డ పుట్టినంత ఆ ఇంట్లో ఇంకెంత సంతోషం ఉంటుంది అసలు? ఏమంటారు తెలుసమ్మా? అంటే ఆడపిల్ల పుడితే అంత సంతోషంగా ఉండదు, కానీ ఆ మగ బిడ్డ పుడితే నిజానికి ఎంత సంతోషం తెలుసమ్మా అసలు? ఓకేనా? ఎందుకు మగ బిడ్డ ఎంత సంతోషమా? వాసుడు కనుక కదా. మరి ఆడబిడ్డ అక్కడుండే బిడ్డ, ఇక్కడుండే బిడ్డ కాదు. ఎవరు? ఆడబిడ్డ ఇక్కడుండే బిడ్డ, అక్కడుండే బిడ్డ, ఆడుండే బిడ్డ. అందుకోసానికి ఆడబిడ్డ అన్నారు అక్కడ. ఆడబిడ్డ అక్కడుండే బిడ్డ, అది ఆడబిడ్డ. అందుచే అక్కడుండే బిడ్డ కనుక ఆడబిడ్డ అన్నాడు. అది ఓకే, ఆ మగ బిడ్డ ఇక్కడ ఉంటాడు కనుక జరిగి ఆ యొక్క వారసత్వం అంతా కాపాడేవాడు కనుక జరిగి ఆ బిడ్డ పుడితే ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, అటు విధంగా మరి మొదటి దినాన్ని పరిశుద్ధ సంఘం కూడుకున్నారు. ఆ మొదటి దినం మొదలుకొని 7 దినముల వరకు ఎంతో సంతోషించినారు, ఎంతో ఉత్సవం సంతోషించారు, ఎంతో ఆనందం గడిపినారు కనుక మళ్ళీ ఎనిమిదో దినాన్ని కూడా మరి మళ్ళా వీళ్ళందరూ కలిసి ఆ పరిశుద్ధ సంఘం కూడుకొని ఆ దేవుని మహిమపరచడాన్ని చూస్తున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అటు విధంగా మరి మనమందరం కలిసి ఆ సంతోషిస్తాం. ఎందుకంటే మగబిడ్డ పుట్టినని, మగబిడ్డ ఈ పండుగలో పుట్టాడని మనం ఏం చేయాలి తెలుసా? సంతోషించాలి. ఏ బిడ్డ పుట్టిండు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనేటువంటి బిడ్డ నీ కొరకు నా కొరకు సర్వ ప్రపంచం కొరకు కూడా ఆయన పుట్టిన కనుక ఇప్పుడు సర్వ ప్రపంచంలో కూడా చాలా సందడి కదమ్మా. సర్వ ప్రపంచం అంతా గొప్ప మరి మహా ఆనందము కనుక ఆ ఆనందాన్ని కూడా మనము సద్వినియోగం చేసుకోలేక, ఆ ఆనందంలో మనము ఏమాత్రం సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాం. కనుక ఎటు విధంగా మరి రేపటి కాల సమయంలో మరి ఆయన యొక్క పుట్టిన యొక్క విధానం ఎలాగని తెలుసుకుందాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.